ఎక్కడున్నా ప్రేమ్ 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 ఎక్కడున్నావు ఏంట్రాజు ఏమైంది భద్రం నా ప్రేమ్ కనపట్లేదు నీ ప్రేమ్కి పిచ్చెక్కి అందరి మీద అరుస్తుందని కంప్లైంట్ అందుకే మున్సిపాలిటీ బండి ఎక్కించి పంపించాను

ప్రేమ్ ఇదిగో బాబు ఏం కావాలే న్రేమ్ నన్న ప్రేమ్ కావాలి ప్రేమా అది పోయగా చే అదికి ఇదిగో చెం వే వాడు అలాగే వాల్ కాదు కానీ నీకేం కావాల నా ప్రేమ ఉంది ఆ లో ఉంది ప్రేమ అంటే ఓరిని కుక్క నా ప్రేమ్ నీ కుక్క అంటారు కుక్కడు నీకేం కావాలి నీ కుక్కే కదా కాదు కాదు నీ ప్రేమ కదా తిరిగి వెళ్తుగా అనిపోతా ఇస్తా ప్రేమ్ ప్రేమ్ ఇదిగో తీసుకెళ్ళ భయా నువ్వు కనబడు ఎంత భయపడ్డన తెలుసా ప్రేమ్ కమ సంజయ్ చెప్పు ఏంటి ఇంకా లేవలేదా నా సంగతి సరే నువ్వేంటి ఇంత పొద్దున్నే ఎయిర్పోర్ట్ కి వెళ్తున్నా అందివే ఎవరు వస్తున్నారు ఎవరు రావట్లేదు నేనే వెళ్తున్నా సింగపూర్ వాట్ ఏంటి ఇంత సడన్ ఇలాంటివన్నీ అలాగే జరుగుతాయి ఇంపార్టెంట్ అసైన్మెంట్ వెళ్ళాలి వేరే ఎవరు లేరా వెళ్ళటానికి నో వే సరే మళ్ళీ ఎప్పుడు రావటం మేబీ టూ డేస్ టూ డేస్ అంటే ఫార్టీ ఎయిట్ అవర్స్ ఆ తర్వాత మినిట్స్ సెకండ్స్ ఇలా అయితే నేను ఇప్పటికిప్పుడే యూ టర్న్ తీసుకోవాలి ఓకే ఓకే నీకు ఓకేలే ఇంట్లో అని కూడా మేనేజ్ చేయి నో ప్రాబ్లం నేను చేసుకుంటా హ్యాపీ జర్నీ ఐ లవ్ యూ సంజయ్ ఐ టు ఐ మిస్ యూ రా బాయ్ పూజా ఏంటి సంజయ్ సింగపూర్ కూడా తెలిసిపోయిందా ఫస్ట్ నైట్ అక్కడ ప్లాన్ చేసుకున్నారేమో నువ్వు నోర్మోయ్ అది సరే నువ్వేంటి రెడీ అయ్యావు బోర్ గా ఉందమ్మా ఆఫీస్కి వెళ్దామని అప్పుడే అక్కకి ఇంట్లో బోర్ మొదలైంది మ్యారేజ్ అయితే ఇంత చేంజా ప్రియా ఓకే ఓకే పెళ్ళని మన్నాడే మొగుడు సింగపూర్ కి పెళ్ళం ఆఫీస్ కి ఏంటమ్మా ఇది ఏమనుకుంటారు ఈ రోజుల్లో ఇదంతా కామన్ అమ్మా ఓకే బాయ్ అన్నట్టు పూజ సారీసుకోవడానికి షాపింగ్కి వెళ్తాను ఆ పని చూసుకునే ఆఫీస్కి వెళ్తానమ్మా సరే ఓకే నువ్వు వెళ్ళే నేను ఇంటికి వస్తాను సరే హాయ్ పూజ హాయ్ ఫంక్షన్ బాగా జరిగిందంట కదా సారీ నే నేను రాలేకపోయాను ఇట్స్ ఓకే ఎనీవే హ్యాపీ మ్యారేజ్ లైఫ్ థ్యాంక్ యూ ఏంటి పూజ మ్యారేజే నెక్స్ట్ డేనే ఆఫీస్కి వచ్చేసావు అప్పుడే మీ ఆయనతో డిష్ డిషునా ఏ పోవే ఏదైనా ప్రాబ్లం ఉంటే చెప్పు నాకు తెలిసిన డైవర్స్ లైర్ ఉన్నారు నేను చూసుకుంటా ఎందుకు డైవర్స్ నువ్వు చేసుకున్నానా వై నాట్ ఏం పూజ నీకొకేనా బాబోయ్ మీకు దండం పెడతాను నన్ను వదిలేయండి

పూజా షల్విము నాకు ఇంకా హాఫ్ అన్ అవర్ పడుతుంది వెయిట్ చేయనా అక్కడ ఆల్రెడీ వెయిటింగ్ కదా యూ కెన్ గో వెయిట్ చేయించి వెళ్తేనే వెయిట్ ఉంటుంది ఆ మాత్రం మెయింటైన్ చేయాలి మరి ఓకే బాయ్ బాయ్ ఐఎమ్